పెన్షన్స్ పంపిణీలో టీడీపీ అధినేత చంద్రబాబు పేదలకు తీరని ద్రోహం చేస్తున్నారని విజయవాడ వైసీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని ఆరోపణాస్త్రాలు సంధించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు రాష్ట్రానికి పట్టిన శాపం అని ఎద్దేవా చేశారు. ఖజానాలో డబ్బులు లేవని గడిచిన యాభై ఎనిమిది నెలల నుండి ప్రతిపక్షం అంటూనే ఉన్నా ఏ ఒక్కరోజు సంక్షేమం ఆగలేదని స్పష్టం చేశారు.
విజయవాడలో ఎంపీ కేశినేని నాని మీడియాతో మాట్లాడారు. ప్రతి నెల ఒకటో తేదీన సీఎం జగన్ పెన్షన్స్ ఇస్తుంటే మూడో తేదీ వచ్చినా పెన్షన్స్ ఇవ్వకుండా పేదలకు చంద్రబాబు ద్రోహం చేస్తున్నాడని ఆరోపించారు. చంద్రబాబు నాయుడు అండ్ కో అందరూ కలిసి వాలంటీర్స్ పేదవారి మీద కక్ష కట్టి ఇంతవరకు ఇవ్వకుండా అడ్డుకున్నారని అన్నారు. పేదవాళ్లు, వృద్ధులు మందులకు డబ్బులు లేక, చిన్న చిన్న ఖర్చులకు డబ్బులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. పేదలంటే చంద్రబాబుకి అసహ్య భావం, హేళన, ఎగతాళి. వారు ఈ రాష్ట్రంలో సుఖంగా ఉండకూడదనేదే చంద్రబాబు లక్ష్యం అని అన్నారు. పేదవాడైన టిప్పర్ డ్రైవర్కి జగన్ సీటు ఇస్తే చంద్రబాబు చులకనగా మాట్లాడుతున్నారని విమర్శించారు. పేదల మీద చిత్తశుద్ధితో రెండు లక్షల అరవై వేల కోట్లు సంక్షేమం కోసం ఇచ్చిన వ్యక్తి సీఎం జగన్ అని కొనియాడారు. రాష్ట్రానికి పట్టిన శాపం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మరియు బీజేపీ అండ్ కో అని చెప్పారు. ఖజానాలో డబ్బులు లేవని గడిచిన యాభై ఎనిమిది నెలల నుండి ప్రతిపక్షం అంటూనే ఉన్నా ఏ ఒక్కరోజు సంక్షేమం ఆగలేదన్నారు. చంద్రబాబు, ఆయన అనుకూల మీడియా జగన్పై చేస్తున్న అసత్య ప్రచారాలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని చెప్పారు.
చంద్రబాబు అనేవాడు పేదలకి ఒక శాపం లాంటివాడు ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రానికి పట్టిన ఒక శాపం, పేదల పాలిట శాపం చంద్రబాబు నాయుడు అండ్ కంపెనీ. ఏదైతే ఈ కోటరీ ఉన్నారో చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ అట్లా బీజేపీ. ఇవాళ మనం చూస్తున్నాం పెన్షన్దారులు ఎంత విలువలాడుతున్నారో చూస్తున్నాం. ఏ రోజైనా ఖజానాలో డబ్బులు ఉన్నాయా లేదని చూడకుండా ఫస్ట్ తారీఖు పొద్దునే పెన్షన్లు ఇచ్చిన పరిస్థితి మనం చూసాం. చంద్రబాబు నాయుడు కానీ, ఆయన అనుకూల మీడియా కానీ, ఆయన అనుకూల వ్యక్తులు కానీ ఎప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకుందామని ఎదురు చూసినటువంటి వ్యక్తులు ప్రతి ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ఆరు నెలల నుంచి ఇదే మొదలుపెట్టాడు. ఖజానాలో డబ్బులు లేవు, ఖజానాలో డబ్బులు లేవు, ఖజానాలో డబ్బులు లేవు అని. అట్లాగే దాదాపు నలభై ఎనిమిది నెలలు కలిసి దాదాపు యాభై ఎనిమిది నెలలు గడిచిపోయింది. ఇంకా రెండు నెలలు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ రూలింగ్లో ఉంది, కంట్రోల్లో ఉంది స్టేట్ అంతా. ఖజానాలో డబ్బులు ఉన్నాయి, ఖజానాలో డబ్బులు ఉన్నా లేకపోయినా ఏ రకంగా అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చి ఇచ్చారు ఇన్నాళ్ళు. నువ్వు వాలంటీర్ వ్యవస్థని మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తున్నావు, వాళ్ళ మీద లేనిపోయిన అబాండాలు వేస్తున్నావు, అన్ని రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు. ఇవాళ ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ చేసి వాలంటీర్ వ్యవస్థను ఆపేసి ఇవాళ పేదల ఉసురు పోసుకునే పరిస్థితిలో ఇవాళ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉన్నారు.